హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. నేను సరదాగా వాటర్ గ్లాస్లో నుంచి పాటింగ్ మిక్స్ కలుపుకొని పాలకూర విత్తనాలు అయితే వేసానండి. వస్తాయా రావా అనేసి అయితే వేసాను. చాలా చక్కగా జర్మినేషన్ అయితే అయ్యిందండి. దీంట్లోనే ఉంచేద్దాము అనేసి అయితే అనుకున్నాను అనమాట. వేరే పాట్లోకి చేంజ్ చేయకూడదు అనేసి అయితే అలా అనేసి వదిలేసాను. చాలా చక్కగా వచ్చాయండి. ఒక్కొక్క గ్లాస్లోని మూడేసి నాలుగేసి విత్తనాలు అయితే వేసేసాను. ఉంటాయో ఉండవో అనేసి, కానీ అన్నీ జర్మినేషన్ అయ్యాయి అనమాట. పెరుగుతున్న కొద్దీ కూడా అందులో నుంచి ఒక్కొక్క దాంట్లో నుంచి ఒక్కొక్కటి తీసేసాను అనమాట. కొన్ని అయితే అలా వదిలేసాను. ఇక్కడ ఈ పాట్ అనేది ఖాళీగా ఉందనేసి ఆ గ్లాసులన్నీ తీసుకొచ్చి ఈ పాట్లో అనేసి పెట్టేశాను. పక్కన తోటకూర విత్తనము ఎలా పడిపోయిందేమో కానీ ఒక్క ఒక మొక్క అయితే మొలిచిందనమాట. చాలా బాగుంది కదండి తోటకూర, ఎర్ర తోటకూర. ఇక్కడ కలుపు మొక్కలు గట్టా లేకుండా గ్లాస్లో నుంచి తీసేస్తున్నాం అనమాట. ఎందుకంటే కలుపు మొక్కలు ఉన్నాయి అనేసి అంటే ఏదైతే మనకి కావలసిన మొక్క ఉంటుందో దాన్ని అయితే పైకి ఎదగనివ్వదు. అందువలన కలుపు మొక్కలన్నీ తీసేస్తున్నాము. చాలా బాగా మనకి చూడడానికి చాలా చక్కగా ఉన్నాయండి పాలకూర అయితే మాత్రము. ఎన్ని డేస్కి మనకి అలా అలా అయింది అనేది అయితే నేనైతే లెక్క పెట్టలేదనమాట. సరదాగా తీసాను ఈ వీడియో అనేది. చూడండి చాలా చక్కగా వచ్చింది కదా పాలకూర. పెరుగుతున్న కొద్దీ అలాగా తీసానమాట. భలే ఉందండి. ఇక్కడైతే మాత్రము మనకి ఆకుకి పురుగు గట్ట పట్టకుండా మనము వేపాకులతో తయారు చేసిన కషాయం ఉంటుంది కదా, దాన్ని అయితే స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేశానమాట. అందువల్ల ఏ ఆకు కూడా మనకు డ్యామేజ్ అవ్వలేదు. చాలా బాగా వచ్చాయి. రూట్స్ కూడా కిందకు వచ్చాయి చూసారా. ఎక్కడైతే మనం హోల్స్ అనేవి పెట్టుకున్నామో ఆ కిందకు వచ్చేసాయి రూట్స్ అన్నీ కూడాను. చాలా చక్కగా పెరుగుతుందండి పాలకూర. ఒక్క ఆకు కూడా మనకి డ్యామేజ్ అవ్వలేదు. హార్వెస్ట్ అయినంత వరకు కూడా వర్షం పడకపోతే బాగున్ను దేవుడా అనేసి అనుకున్నానండి. కానీ లాస్ట్లో అయితే దెబ్బేసింది వర్షం. చూపిస్తాను మీకు చూడండి. ఎక్కడ మనకి ఏ ఆకు కూడా డ్యామేజ్ అవ్వలేదు చూసారా. మనకి ఆకుకూరలు అన్నిటికీ కూడా మనకి వేపాకులతో తయారు చేసిన కషాయం మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. రూట్స్ చూడండి ఎంత బాగా పెరుగుతున్నాయో, బయటకు వస్తే ఏకంగా కూడా ఎంత గ్రీన్గా ఉందండి ఆకంతా కూడాను. చాలా బాగుంది.
ఇప్పుడే హార్వెస్ట్ చేసేస్తే సరిపోను, కానీ నేను ఏం చేశానంటే ఒక టూ డేస్ తర్వాత హార్వెస్ట్ చేద్దాంలే అనేసి అలా వదిలేసాను. వర్షం పడిపోయింది, దెబ్బేసింది మనకి, వాతావరణం మనకి అనుకూలించలేదనమాట. అయినా సరే ఆకులు అయితే డ్యామేజ్ అవ్వలేదు, కానీ అంటే వడిలిపోయినట్టు అయిపోయాయి అనమాట. అంతేనండి. చూడండి నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి ఇలా అయిపోయాయి అనమాట. ఇక్కడ మొత్తం బయటికి తీసి చూపిస్తాను చూడండి, రూట్స్ అనేవి మనకి గ్లాస్లోని ఎంత బాగా డెవలప్ అయ్యాయి అనేసి. చూసారా ఎంత బాగా డెవలప్ అయ్యాయో రూట్స్ అన్నీ కూడాను. చాలా ఈజీగా మనమైతే ఆకుకూరలను అయితే పెంచేసుకోవచ్చండి. ఇలా గనక కిందన షేడెడ్ ప్లేస్ ఉంటుంది కదా, అలాంటి వీటి దగ్గర ఇలా గ్లాసులతో పెట్టేసి చాలా చక్కగా మనము ఆకుకూరలను అయితే పెంచుకోవచ్చు. ఇప్పుడైతే హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను. హార్వెస్ట్ చేసిన తర్వాత ఏదైతే మొదలుంటుందో దాన్ని తీసి పక్కన అంటే బయట పడేయకుండా మనము పైన ఒక పాట్ అనేది ఖాళీగా ఉంది, వంద రూపాయల ట్రబ్బు. ఆ ట్రబ్బులో ఈ మొత్తం ఈ ఏదైతే కట్ చేస్తాం కదా ఆ మొదలు తీసుకెళ్ళి దాంట్లో అయితే నాటేద్దాము. ఇంకోసారి హార్వెస్ట్ చేసుకోవడానికి అయితే మనకి చాలా బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా ఆకుకూరని మనము త్రీ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. మనము పోషకాలు ఇచ్చుకొని వేర్లు ఏదైతే మొదలు ఉంటుందో మొదల దగ్గర కొంచెం కంపోస్ట్ వేసుకుంటే మాత్రము మనకు త్రీ టైమ్స్ అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలండి. ఇది మనకి ట్రబ్ అయితే ఇక్కడ ఖాళీగా ఉందనమాట. ఇటు సైడ్ వేసిన గోంగూర విత్తనాలు చూడండి ఎంత చక్కగా వచ్చాయో కదా మన గోంగూర. దీనికి ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ పాట్లో ఉన్న మట్టిని అయితే కొంచెం అయితే లూజ్ చేసుకుందాము. మట్టిని లూజ్ చేస్తుంటే మనకి బంగారం దొరికినట్టు వానపాములన్నీ బయటికి వచ్చేస్తున్నాయండి. అన్ని వానపాములు ఉన్నాయన్నమాట దీంట్లోని. నేను గ్రో బ్యాగులు కానీ లేదంటే ఈ ఇలాంటి ట్రబ్బులు కానీ డైరెక్ట్గా అంటే ఎక్కువ మట్టి వేసి అయితే ఫిల్ చేసినండి. లేయర్ బై లేయర్గా వేస్తానన్నమాట. అంటే కొంచెం మట్టి, దాని తర్వాత ఎండుటాకులు, తరువాత మట్టి, తరువాత పశువుల ఎరువు, తరువాత కిచెన్లో వచ్చిన వేస్టేజ్, అలాగా లేయర్ బై లేయర్గా వేసిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు అలాగా వదిలేస్తాను పక్కనే. వదిలేసిన తర్వాత దానిపైన కొంచెం కంపోస్ట్ అనేది వేసుకున్న తర్వాత నేనైతే ఆకుకూరలు అనేవి పెడతానన్నమాట. మనము వంగ మొక్కలు టమాటా మొక్కలు పెట్టినప్పుడు కూడా అలానే పెడతాను. కాకపోతే ఒక twenty days twenty five days అనేది వదిలేస్తాను. ఆకుకూరలకు మాత్రం ఫిఫ్టీన్ డేస్ నుంచి ఆకుకూరలకైతే యూజ్ చేసేస్తాను. వాటికి మాత్రం అలా యూజ్ చేయను, పక్కనైతే అలా వదిలేస్తాను. ఎలాగా లేయర్ బై లేయర్గా వేసుకుంటాను అనేది ఒక వీడియో చేసి పెడతానండి, చూడండి.
ఇప్పుడు ఈ గ్లాసుల్లో ఉన్న ఏవైతే మనం కట్ చేసాం కదా ఆ మొదలనైతే బయటికి తీసేసి చిన్న గాతల్లా తీసుకొని ఈ పాలకూర మొదలనైతే నాటేస్తున్నాము. నాటేసిన తర్వాత వాటరింగ్ అయితే చేసుకోవడమేనండి. మనకి బ్రతికిన తర్వాత మీకు అప్డేట్ అనేది ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇలాగా కొంచెం గాతలా తీసుకొని లోపలికైతే నాటేసుకోవడమేనండి. ఇంకొకటి ఉండిపోయింది, అది దాన్ని కూడా నాటేద్దాము. నాటేసిన తర్వాత వాటరింగ్ అయితే చేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఆకుకూరలను అయితే మనం పెంచేసుకోవచ్చండి. Bye friends.